హాయ్ ఫ్రెండ్స్, ఇది గడ్డి మోసు. దీంట్లో ముళ్ళు తక్కువ ఉంటుంది. తినేదానికి ఆరోగ్యానికి మంచిది.
ముళ్ళు ఎన్ని ఉంటాయి దాంట్లో?
ముళ్ళు లావు ముళ్ళు ఉంటుంది సార్.
హాయ్ ఫ్రెండ్స్, రొయ్యలు ఉన్నాయి, రొయ్యలు ఉన్నాయి, పంకస్ ఉండదు, పాంప్లెట్ ఉండదు, కొరవైన ఉండదు, గడ్డి మోస ఉండదు, రాగండి ఉండదు, జిలేబీలు ఉంటాయి.
Hi friends, welcome to Prashanth Manchuri YouTube channel. Present నేను కలికిరిలో ఉన్నానండి. కలికిరిలో మనకు చేపలు ఎక్కడ దొరుకుతాయంటే మనకు అఫ్జల్ చేపల మార్కెట్ ఉంది కదా, ఇక్కడ దొరుకుతాయి. ఇది ఎక్కడ ఉంటుందంటే మనకు నియర్ బస్ స్టాండ్ అండి. ఆర్టీసీ బస్ స్టాండ్ పక్కన స్టార్ ఎస్పిఎస్ పక్కన ఈ అఫ్జల్ చేపల మార్కెట్ ఉంటుంది. వీళ్ళ దగ్గర అన్ని రకాల చేపలు లభిస్తాయి. ఒకసారి లోపలికి వెళ్ళి వీళ్ళ దగ్గర ఏమేమి ఉన్నాయో ఒకసారి కనుక్కుందాం రండి. అలాగే ప్రతిరోజు కూడా ఇక్కడ చేపలు దొరుకుతాయండి. ఒకసారి రండి వెళ్దాం. మన కలికిరిలో ఉన్న అఫ్జల్ చేపల మార్కెట్ కు చేరుకోవాలంటే బస్ స్టాండ్ లో మనం బస్ దిగేసిన తర్వాత కొంచెం వెనక్కి వస్తే స్టార్ ఎస్పిఎస్ ఎలక్ట్రానిక్స్ అని ఉంటుందండి. దాని పక్కనేనండి ఈ అఫ్జల్ చేపల మార్కెట్ మీకు స్ట్రైట్ గా ఉంది చూడండి. ఇప్పుడు మీకు కనపడుతుంది. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి వీళ్ళ దగ్గర ఎలాంటి చేపలు ఉన్నాయి అన్నీ కూడా నేను ఇప్పుడు మీకు తెలియజేస్తానండి. ముఖ్యంగా ఇక్కడ ఆదివారం ఎక్కువ మొత్తంలో వస్తారండి ఈ చేపలు కొనడానికి. అలాగే ప్రతిరోజు ఇక్కడ చేపలు అమ్ముతారండి, ఫ్రెష్ చేపలు అమ్ముతారు. డెలివరీ కూడా చేస్తారండి. డోర్ డెలివరీ కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీగా ఉంటుంది. వాళ్ళకి సంబంధించినవన్నీ కూడా నేను ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఇస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి. రండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వీళ్ళని అడిగి తెలుసుకుందాం ఇక్కడ ఏమేమి చేపలు దొరుకుతాయి.
హాయ్ ఫ్రెండ్స్, అయినా
ఆయన మన కలికిరిలోనే అతిపెద్ద చేపల మార్కెట్ మన అఫ్జల్ చేపల మార్కెట్. దీని మీ దగ్గర ఏమేమి చేపలు ఉంటాయి ఇక్కడ? ఇప్పుడు ప్రతిరోజు ఉంటుందా లేదంటే ఆదివారమేనా?
డైలీ ప్రతిరోజు ఉంటుంది డైలీ మార్కెట్. డైలీ మార్కెట్ ఉండదు కలికిరి మండలం తిమ్మారెడ్డి కాంప్లెక్స్ వెనకాల, రూరల్ బ్యాంక్ వెనకాల. మా దగ్గర రాండినా రొయ్యలు ఉన్నాయి, పంకస్ ఉండాది, పాంప్లెట్ ఉండదు, కొరవైన ఉండదు, గడ్డి మోస ఉండదు, రోహు ఉండదు, రంపాలు ఉన్నాయి, కొరవైన ఉండదు.
రండి, మీరు ఏమేమి ఉన్నాయో చూపించండి ఒకసారి చేపలు. వీటితో పాటు మన దగ్గర ఇంకేమేమి ఉన్నాయి?
మళ్ళా
ఇవన్నీ కూడా మనకు ఫ్రెష్ గానే లభిస్తాయి కదా?
ఫ్రెష్ గానే లభిస్తాయినా.
ఓకే.
రోహు కాట్లా కూడా దొరుకుతాయినా. పీతలు, రొయ్యలు ఉన్నాయి, రొయ్యలు ఉన్నాయి. తాజా చేపలే ఉంటాయినా. పంకస్ ఉండాది, కొరవైన దీంట్లో ఉంటాయినా. తొట్లలో ఫ్రెష్ గానే ఉంటాయి. డైలీ మార్కెట్.
లోపల ఉండేటివన్నీ కొరవేన్లు.
కొరవైనలే.
ఇక్కడ ఇవి ఉన్నాయి, ఇవి కూడా
కట్ల ఉండదు ఫ్రెష్ వే.
హాయ్ ఫ్రెండ్స్, మనం కలికిరి వాళ్ళం, కలికిరి మండలం, మదనపల్లి జిల్లా, కలికిరి బస్ స్టాండ్ ఎదురుగా సింహారెడ్డి కాంప్లెక్స్ పక్కన చేపల మార్కెట్. ఇట్లు ఫ్రెష్ చేప దొరకబడును. డైలీ మార్కెట్, ఒక రోజు తప్ప డైలీ మార్కెట్ ఉండబడును.
చూస్తున్న చేపలు కట్ల జిందావాలా చేపలు అంటండి. ఇవి చాలా బాగున్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఇది గడ్డెమోసు. దీంట్లో ముళ్ళు తక్కువ ఉంటుంది. తినేదానికి ఆరోగ్యానికి మంచిది.
ముళ్ళు ఎన్ని ఉంటాయి దాంట్లో?
ముళ్ళు లావు ముళ్ళు ఉంటుంది సార్.
ఆవు ముళ్ళు ఒకటే ఉంటుంది.
లావు ముళ్ళు ఒకటే ఉంటుంది.
అలాగే
ఫ్రైకైనా కర్రీకైనా సూపర్గా ఉంటుంది.
ఒకసారి చూద్దాము దీని దగ్గర నుంచి. ఇప్పుడు దీని యొక్క ప్రైస్ ఎలా ఉంటుంది? ధర కేజీ ఎంత ఇది?
230 రూపాయలు సార్.
మన దగ్గర 230 రూపాయలు.
30 రూపాయలు.
బయట ఎట్లా ఉండొచ్చు?
బయట 250, 270 రూపాయలు ఉంటుంది.
కానీ మన యూట్యూబ్ ఛానల్ ద్వారా వస్తే డిస్కౌంట్ ఇస్తారా?
అందులో ఇస్తాము, ఇస్తాం డిస్కౌంట్, తక్కువ రేటుకే ఇస్తాం, అందరికీ తక్కువ రేటుకే ఇస్తాం.
తక్కువ, తప్పకుండా మనకు తక్కువ రేట్లకి మన కలికిరిలో ఉండే ప్రజలకు తక్కువ రేట్లకి అందిస్తారు. దీంట్లో ముళ్ళు అయితే ఒకటే ఉంటుంది.
ఒకటే ఉంటుంది.
ఇంకా నెక్స్ట్ చూపించండి. నెక్స్ట్ ఐటమ్ ఏది? నెక్స్ట్ చేప. ఇందులో స్పెషల్ ఏమి?
ఇది పాంప్లెట్ అనండి. దీనిలో ఫ్రైకి, ఫంక్షన్లకు, పెళ్ళిళ్ళకు అన్నిటికీ ఇది పనికొస్తుంది. ఒకే ముళ్ళు, ఒకే ముళ్ళు, ఒకే ముళ్ళు.
దీనిలో కూడా ముళ్ళు, దీంట్లో కూడా ఒకే ముళ్ళు. బాగా ఫ్రెండ్లీగా మనం తినచ్చు.
బాగా తినొచ్చు. ఫ్యామిలీ అమ్మబడును, అమ్ముతారు
కొరవేని పిల్లలు అమ్ముతారు. నెక్స్ట్ చేప చూపిస్తారు మీరు.
సార్. తినకుండా ఉండేదానికి ఏం లేదు సార్, మొత్తం బాగా దొరుకుతుంది.
ఓకే ఓకే నెక్స్ట్
ఇది కొరవేను, అందరికీ మంచి ముళ్ళు ఉండదు. పిల్లలు కూడా తినొచ్చు, పెద్దోళ్ళు తినొచ్చు, ముసలోళ్ళు తినొచ్చు, అందరూ తినొచ్చు.
ఎంత కేజీ వరకు ఉంటాయా కొరవేలు మన దగ్గర?
ఇది కేజీ 1.5 కేజీ వరకు వస్తుంది సార్.
పెద్దవి దొరుకుతాయి మన దగ్గర. ఓకే నెక్స్ట్
రొయ్యలు సార్.
రొయ్యలు చాలా బాగున్నాయండి మీ దగ్గర, చాలా ఫ్రెష్ గా ఉన్నాయి రొయ్యలు. ఇవి ఎలా ఉన్నాయి ప్రైసెస్ రొయ్యలు?
సార్ 600 రూపాయలు సార్.
కేజీ 600 రూపాయలు.
600 రూపాయలు.
బయట మార్కెట్ అయితే
పార్ట్ మార్కెట్ 700 వస్తుంది సార్.
మన కలికిరిలో ప్రజలు కాబట్టి మీరు తక్కువ ధరలకు అందిస్తున్నారు.
మనకి 600 ఇస్తాము
నెక్స్ట్ ఏమేమి ఉన్నాయండి మన దగ్గర? జిలేబీ స్పెషల్ ఏమండి ఈ చేప?
సార్. దీంట్లో ఫ్రైకి బాగుంటుంది.
ఇప్పుడు మనకు చాలా మంది అడుగుతున్నారు మన సబ్స్క్రైబర్లు, వీటిని పకోడా చికెన్ పకోడా చేస్తాం కదా, అలాగే ఈ వీటిని చేసుకోవచ్చా? నూనెలో వేయించి బాగుంటాయి కదా ఇవి.
చేసుకోవచ్చు సార్, చేసుకోవచ్చు సార్, బాగా సూపర్గా ఉంటుంది sir.
Okay sir, next sir
rohu,
వీటి పేరు రోహు.
రోహు సార్.
వీటి స్పెషల్ ఏమండి?
వీటికి స్పెషల్ ఫ్రైకి, పెళ్ళిళ్ళకు, ఇండ్లకి బాగా తిన చేసుకోవచ్చు సార్. కట్ల, రోహు, రాగండి, బొచ్చ, రొయ్యి, గడ్డిమోసు, బంగారు తీగ, జిలేబీ, లైఫ్ లైవ్ దొరుకుతాయి సార్.
ఇవన్నీ మన దగ్గర లభిస్తాయి.
ఫంక్షన్లకు మేము డోర్ డెలివరీ ఇవ్వచ్చు. ఫ్రెష్ చేప ఇవ్వబడును. ఇట్లు కొరవైన పిల్లలు అమ్మబడును.
ఇక్కడ మీరు చూస్తున్న చేపలు కొరవైన చేపలు అండి. ఇవి కూడా అక్కడ చాలా ఫ్రెష్ గా ఉన్నాయండి.
మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇక్కడ చేపలను వీళ్ళే కట్ చేసిస్తారండి. మనకు క్లీనింగ్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో ఇక్కడ చేయిస్తున్నారండి ఈ అఫ్జల్ చేపల మార్కెట్ వాళ్ళు. ఒకసారి చూసేయండి అవి కూడా. ఇక్కడ చేపలతో పాటు రొయ్యలు కూడా చాలా ఫ్రెష్ గా ఉన్నాయండి.
తాజా చేపలు క్లీనింగ్ కూడా చేయబడును.
క్లీనింగ్ ఏమన్నా ఎక్స్ట్రా తీసుకుంటారా డబ్బులు?
ఏం లేదు.
మన దగ్గర ఏం అట్లా ఫ్రీ ఆఫ్ కాస్ట్
ఏం లేదు.
ఈ చేపల పేరు ఏమన్నా ఇది?
ఇది కట్ల.
ఇట్లా ముళ్ళు ఎక్కువగా ఉంటాయా?
ముళ్ళు లావు ముళ్ళు వస్తుంది.
ఒకే ముళ్ళు ఉంటుంది.
పాంప్లెట్.
ఆయన ఓనరు అఫ్జల్.
పాంప్లెట్.
చూసారు కదా ఫ్రెండ్స్, మన కలికిరిలో ఉన్నటువంటి అఫ్జల్ చేపల మార్కెట్ లో ఏమేమి చేపలు ఉంటాయి అన్ని నేను చూపించాను కదా ఈ వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే మన కలికిరి వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Take care, bye friends.